హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అన్న అంశంపై ఈరోజు ప్రధానంగా ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలో తూర్పుగోదావరి జిల్లా ఎడిషన్లో ప్రచురితమైనటువంటి ఒక కథనం గురించి మనం తెలుసుకుందాం. దీని ద్వారా మనకు మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అనే ఒక క్లారిటీ అయితే వస్తుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, లైక్ చేసి షేర్ చేసి యూజ్ఫుల్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇమీడియట్గా షేర్ చేయండి. Thank you so much friends. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు ప్రధానంగా తూర్పుగోదావరి జిల్లా ఎడిషన్లో మెరిట్ లిస్ట్ గురించి, మెరిట్ లిస్ట్ ఆలస్యం అవడానికి గల కారణాలను తదితర అంశాలను వివరించడం జరిగింది. ప్రధానంగా ఈ వార్తాపత్రికలో డిఎస్సి అభ్యర్థులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి ఏదైతే మెరిట్ లిస్ట్ జాబితాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి జూలై ఒకటవ తేదీన ప్రధాన కీ విడుదల చేసినప్పుడు ప్రభుత్వ వర్గాల నుంచి ఖచ్చితంగా పదిహేనవ తేదీ లోపు వీటికి సంబంధించినటువంటి పూర్తి జాబితాలు విడుదల చేసి పదహారవ తేదీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ మరియు కౌన్సిలింగ్ జరుపుతామని చెప్పి నెలాఖరుకల్లా పోస్టింగ్స్ ఇస్తామని, సెప్టెంబర్ ఐదవ తేదీ నాటికి విధుల్లోకి హాజరయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పడం జరిగింది. అయితే ఏవైతే భారీ ఎత్తున టెట్ అభ్యంతరాలు మరియు టెట్ స్కోర్ కార్డులో టెట్కి సంబంధించినటువంటి మిస్టేక్స్ని సవరణలు చేయడం కోసం మరియు వరుసగా సెలవులు రావడంతో ఈ ప్రక్రియ కొంత ఆలస్యమైనట్లుగా వర్గాలు మనకు సమాచారం అందిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు ఖచ్చితంగా ఈరోజు మెరిట్ లిస్ట్ విడుదలయ్యే ఛాన్సెస్ అధికంగా ఉన్నాయని చెప్పి ప్రధానంగా ఆ పత్రికలో ప్రచురించడం జరిగింది. ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో సాంకేతిక కారణాల వలన ఆలస్యమైనట్లయితే ఖచ్చితంగా పద్దెనిమిదవ తేదీ రోజున మెరిట్ లిస్టులు అయితే పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తాయి. తదనంతరం సెలక్షన్ లిస్టులు కూడా విడుదల చేస్తామని చెప్పి సర్టిఫికేట్ వెరిఫికేషన్లకు రెడీ అవ్వాలని చెప్పి ప్రధానంగా ఆ పత్రికలో అయితే డిఎస్సి అభ్యర్థులకు తెలియజేయడం అయినది. Thank you so much.